హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు ఒక కొత్త రైస్ చూపించబోతున్నాను, కొత్తగా చూపించబోతున్నాను. అందులోకైతే నేను ముందుగా కడాయి పెట్టి ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను. తర్వాత ఇందులోకి మనము ఆనియన్, టమోటాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ధనియాల పొడి, పోపు దినుసులు, ఎండుమిర్చి ఇవండి. కొంచెం సాల్ట్ కూడా ఉందండి, మర్చిపోయాను, సాల్ట్ కూడా ఉంది. అయితే ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్దామండి. నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు మనము పోపు దినుసులు వేసుకుందామండి. ముందుగా పోపు దినుసులు కొంచెమే వేగాలి. మనము ఎక్కువగా గ్రీన్స్ తినాలి అని అనుకుంటే, ఆకుకూరలు ఎక్కువగా తినాలి అని అనుకున్నప్పుడు మనకు రోజు చేసుకొని తినాలంటే మనకు తినబుద్ధి కాదండి. అలాంటప్పుడు మనం ఏంటంటే వెరైటీ వెరైటీగా చేసుకొని తింటూ ఉండాలండి. ఆకుకూరలు మాత్రం ఎప్పుడూ తింటూనే ఉండాలి. హెల్త్కి మంచిది కదండి ఆకుకూరలు. అందుకని చెప్పేసి మనము ఆకుకూరలు ఎక్కువగా తినాలి. అందుకని నేనేం చేశానంటే, నిన్న కూడా నేను పొన్నగంటి ఆకు కాదండి, ఇది గలిజేరు గలిజేరు తీసుకొని వచ్చి ఫ్రై చేశానండి, పెసరపప్పు చేసి నిన్న. ఈరోజు పొన్నగంటి ఆకు తీసుకొని వచ్చానండి. ఆకుకూరలు మనం ప్రతిరోజు తిన్నా కానీ మంచిదేనండి ఆకుకూరలు. అందుకని చెప్పేసి నేను వెరైటీ వెరైటీగా చేసుకుంటూ ఉంటానండి ఆకుకూరలు. ఈరోజైతే నేను పొన్నగంటాకు అండి, పొన్నగంటాకు తీసుకొని వచ్చి పొన్నగంట తీసుకొని వచ్చి కడిగి తర్వాత సన్నగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఆనియన్ కొంచెం దోరగా వేగితే సరిపోద్దండి, పెద్దగా ఏం అక్కర్లేదు, కొంచెం దోరగా వేగితే సరిపోద్ది.
తర్వాత మనము ఈ టమోటాలు, మిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుందామండి. కరివేపాకు కూడా మనకి తలకి, వెంట్రుకలకి చాలా మంచి మంచిదండి కరివేపాకు తింటే. మనకి అందుకని చెప్పేసి నాకు కరివేపాకు కూడా నేను ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకుంటానండి. అది కూడా మనం తినేస్తాం కదా, పప్పులో చారులో అలా అయితే తీసి పక్కన పడేస్తామండి. ఇలాంటి రైస్లో అయితే ఇది కలిసిపోద్ది కదా మనకు అన్నంలో, అందుకని చెప్పేసి నేను ఇలాంటి రైస్లో ఎక్కువ వేస్తానండి. తినేస్తాంగా మనము, అందుకని చెప్పేసి ఇలా వేస్తాను. ఇప్పుడు మనము మూత పెట్టి కొంచెం సేపు వేగనిద్దామండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రైస్. ఎందుకంటే నేను చెప్పేది, నేను గ్రీన్స్ ఎక్కువగా తినాలి అనే కాన్సెప్ట్తో నేను వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటాను. ఆకుకూరలతో చాలా వెరైటీస్ చేస్తూ ఉంటానండి. అందుకోసం నాకు తెలుసండి ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఆకుకూర అయితే వేసుకుందామండి. ఈ ఆకుకూర కూడా మనకు వేగాలి, తొందరగా వేగిపోద్దండి. ఎందుకంటే మన గార్డెన్లోదే కాబట్టి మనం మందులు వేయకుండా పండించుకుంటాం కాబట్టి ఆర్గానిక్గా పండిస్తాం కదా, అందుకని చెప్పేసి తొందరగా వేగిపోద్దండి. మళ్ళీ మనము మూత పెట్టి కొంచెం సేపు వేగనిద్దామండి. ఇప్పుడు మనం ఇందులో మసాలాలు వేసుకుందామండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే మనము మూత పెట్టి వేయించేద్దాము.
చూడండి ఆకుకూర ఎంత బాగా మగ్గిపోయిందో. వావ్, భలే స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనము రైస్ వేసేసుకుందామండి. ఇది నేను ఇప్పుడే ప్రిపేర్ చేసిన రైసేనండి ఇది. ఒకవేళ మీకు ఉదయంది సాయంత్రం మిగిలి ఉన్నా కానీ ఇలా చేసుకోవచ్చండి, ఏమీ అభ్యంతరం లేదు, బాగుంటుంది. ఒకవేళ కర్రీస్ ఏం లేకపోయినా కానీ ఇలా ఆకుకూరలు పండించుకొని, పండించుకోకుంటే కొనుక్కొనైనా కానీ మనము ఇలా చేసుకొని తిన్నామనుకోండి, సూపర్ అండి, సూపర్ టేస్ట్. తర్వాత హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఆకుకూరలు దొరికితే ప్రతిరోజు తినండి ఆకుకూరలు, దండగేం లేదు, హెల్త్కి చాలా మంచిది. ఒక ఒక్క ఐదు నిమిషాలు అలా చూడండి బాగా ఉడికిపోయింది ఇప్పుడు రైస్ అయితే. ఇప్పుడు మనము పొయ్యి కట్టేసుకోవచ్చు. కానీ లాస్ట్లో నేను కొంచెం అంత గరం మసాలా యాడ్ చేస్తున్నానండి, బాగుంటుంది టేస్ట్. ఇది కూడా హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ అండి. అదండి, అంతేనండి, సూపర్ అండి. స్మెల్ అయితే మీరు ట్రై చేసి చూడండి, చాలా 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 బాగుందండి. ఓకేనండి, ఈ నా కొత్త ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీను ఉపయోగపడుతుంది. తర్వాత లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.